ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు శక్తివంతమైన పాడ్యమి మొదలు మేషరాశి వారి జీవితంలో జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితం ఇలానే ఉండబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు, మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలైతే క్లియర్గా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడుగా ఉన్న ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్రహబలం మిశ్రమంగా ఉంటుంది. బుద్ధి సామర్థ్యంతో పనులు ప్రారంభించండి. చిన్న పొరపాట్లే మీకు ప్రమాదం కావచ్చు కనుక జాగ్రత్త, ఏకాగ్రత అనేది మీకు ఈ సమయంలో చాలా అవసరం అవుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్తగా ముందుకు సాగండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా మంచిది. బుద్ధి ప్రతిభ ఆధారంగా పనులను ప్రారంభించాలి. చిన్న తప్పులు కూడా సమస్యలకు దారితీసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి అడుగులోనూ కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. ధైర్యంగా నైపుణ్యంతో ముందుకు సాగాలి. మానసిక దృఢతతో పనిచేస్తే కార్యసిద్ధి కలుగుతుంది. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఇతరుల పనులలో పాల్గొనకుండా సొంత నిర్ణ విషయాలపైన దృష్టి పెట్టండి. కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటూ నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగం, వ్యాపారాలలో శాంతియుతంగా వ్యవహరించాలి. వారం మధ్యలో శుభవార్త వినే అవకాశం అయితే కనిపిస్తోంది అండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు ఇంకా చాలా మంచి జరుగుతుంది. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోతుంది.
వృత్తిపరంగా మీకు ఒత్తిడి మరియు పనిభారం ఉంటాయండి. కానీ మీ ఉద్యోగంలోనో లేదా మీ హోదాలో కూడా అనుకోని మార్పులు అయితే రావచ్చు. కొంతకాలం మీరు వేరే ప్రదేశంలో కూడా పనిచేయాల్సి రావచ్చు. ఇది మీకు కొంచెం ఒత్తిడిని, పని భారాన్ని కూడా ఇవ్వవచ్చు. మీ మేనేజర్లు లేదా పై అధికారులతో కూడా వాదించవద్దని సూచన. ఎందుకంటే సూర్యుడు నీచ స్థితిలో ఉండే సమయంలో వృత్తిలో కొంత సమస్య అయితే కలుగుతుంది. ఈ సమయంలో వృత్తికి సంబంధించినటువంటి ముఖ్యమైన నిర్ణయాలను మాత్రం మీరు వాయిదా వేయడం మరియు కొంచెం ఓపిక పట్టడం కూడా మంచిదే. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. బుధుడు ఎనిమిదవ ఇంట్లో సంచరిస్తూ వక్రించడం వల్ల కమ్యూనికేషన్లో సమస్యలు అనేవి రావచ్చు. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు కూడా సరిగ్గా పని చేయకపోవచ్చు. కాబట్టి ఏదైనా సరే చేసే ముందుగాను లేదా ఏదైనా నిర్ణయం తీసుకునే ముందుగా రెండుసార్లు ఆలోచించండి. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటే కూడా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే సంపాదనకు మరియు ఖర్చులకు కూడా పొంతనైతే ఉండదు. పన్నెండవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు అనవసరమైన కారణాల కారణంగా డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. నాలుగవ ఇంట్లో గురుడు ఉన్నప్పటికీ స్థిర ఆస్తులు, షేర్ మార్కెట్ లేదా వాహనాలు కొన కొనడానికి కూడా ఈ నెల అయితే అసలు మంచిది కాదు. పదకొండవ ఇంట్లో రాహు ఉండే సమయంలో మీ పరిచయాల ద్వారా కొంత ఆదాయం అనేది వస్తుంది. అయితే ఆకస్మిక ఖర్చులకు సిద్ధంగా ఉండండి. ఈ నెల చివరి రెండు వారాల్లోనూ ఆస్తి లేదా బీమా ద్వారా కూడా అనుకోని ఆర్థికపరమైన లాభాలు ఉంటాయి. ఇది ఎనిమిదో ఇల్లు చురుగ్గా ఉండడం, సూర్యుడు, కుజుడు, శుక్రుడు వలన కలిగే సాధారణమైన ఫలితము. కుటుంబ పరంగా మీకు ఈ సమయం మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు నవంబర్ రెండు నుండి ఇరవై ఐదు వరకు కూడా చాలా బలంగా తన సొంత ఇంట్లో ఉండడం వలన మీ జీవిత భాగస్వామి వారి యొక్క పనులలో విజయం సాధిస్తారు. వారి నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. అయితే మీ ఐదవ ఇంట్లో కేతు ఉండడం మరియు ఐదవ అధిపతి సూర్యుడు బలహీనంగా ఉండడం వల్ల మీ పిల్లలు లేదా కుటుంబ సభ్యులలో ఒకరు చిన్నపాటి ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. నాలుగవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్న గురుడు ఒక గొప్ప వరమని చెప్పాలి. ఇది ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని మరియు మీ తల్లి నుండి కూడా మంచి మద్దతును కూడా ఇస్తుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఈ సమయం చాలా సాధారణంగా ఉంటుంది. పనిభారం మరియు మానసిక ఒత్తిడి కారణంగా మీరు రక్తం మరియు నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి కూడా మీరు ఎదుర్కొనవచ్చు. ఎనిమిదవ ఇంట్లో కుజుడు మరియు బుధుడు మీరు వేడి మరియు కడుపుకు సంబంధించిన సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. కుజుడితో ఎనిమిదవ ఇల్లు చురుగ్గా ఉండడం వల్ల చిన్న ప్రమాదాలను సూచిస్తుంది. కాబట్టి డ్రైవింగ్ చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సరైన విశ్రాంతి తీసుకోవడం మరియు శివమంత్రాన్ని జపించడం లేదా శివునికి అభిషేకం చేయడం వలన చెడు ప్రభావాలు అనేవి మీకు తగ్గుముఖం పడతాయి. వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారంలో విజయం సాధించడానికి కొంచెం కష్టపడాలి. మీ వ్యాపార భాగస్వామితో కొన్ని సమస్యలు అనేవి కలగవచ్చు మరియు ఈ నెల అమ్మకాలు లేదా వ్యాపార వృద్ధిలో ఆకస్మికంగా తగ్గుదల కూడా సూచిస్తుంది. ఏడవింట్లో శుక్రుడు చర్యలకు సహాయం చేస్తాడు, కానీ అక్కడ సూర్యుడు నీచ స్థితిలో ఉండడం వల్ల భాగస్వామ్యులతో అహంకార సమస్యలు అనేవి రావచ్చు. మీ వ్యాపారం పైన మీరు ఎక్కువ దృష్టి పెట్టడం మరియు పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టకపోవడం కూడా మంచిదే.
వ్యాపార విస్తరణకు లేదా భాగస్వామ్య ఒప్పందాలకు కూడా ఈ నెల తగినది అయితే కాకపోవచ్చు. విద్యార్థులకు కొంచెం సాధారణమైన సమయం, ఎందుకంటే వారు చదువు కంటే కూడా వినోదం పైన దృష్టి అనేది అధికంగానే చూపిస్తారు. ఐదవ ఇంట్లో కేతు ఉండడం మరియు ఐదవ అధిపతి సూర్యుడు నీచ స్థితిలో ఉండి ఆ పైన ఎనిమిదవ ఇంట్లోకి వెళ్ళడం వలన ఏకాగ్రత అనేది చాలా తక్కువగా ఉంటుంది. మీ చదువులో మంచి ఫలితం పొందడానికి ఎక్కువగా దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి మరియు ఆనందానికి తక్కువ సమయాన్ని కేటాయించండి. ఏకాగ్రత లోపం వలన తప్పు తప్పులు చేసే అవకాశం ఉన్నందున పరీక్షలు రాసేటప్పుడు అదనపు జాగ్రత్తలు తీసుకుంటే మీకు మేలు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరము. దీనివల్ల వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరబడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.